జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగాల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగాల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము కార్యసిద్ధి. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామంలో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలంలో లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. చాలామంది మీటింగ్స్ పెట్టుకుంటూ ఉంటున్నారు. ప్రతి మీటింగ్ విషయంలో దేవుడు గొప్ప కార్యం చేయాలని, దేవుడికి మహిమార్థంగా మీటింగులు జరగాలని ప్రార్థించండి. అలాగే చాలామంది ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతూ ఉంటున్నారు. నర్సు సంబంధించి, డాక్టర్ సంబంధించి ఆ ఎగ్జామ్స్లో మరి వారి దేవుడి చిత్తంలో వారు రాసి పాస్ అవ్వాలని వారి కోసం ప్రార్థించండి. ఫెయిల్ అయిన వాళ్ళు చాలామంది ఎగ్జామ్స్ మళ్ళీ కట్టి రాస్తున్నారు. వారి విషయంలో కూడా ప్రార్థించండి. మరి సెలవులు కాబట్టి చిన్న బిడ్డల విషయంలో, మరి సెలవుల టైంలో బిడ్డలు జాగ్రత్తగా ఉండడానికి వారి విషయంలో ప్రార్థించండి. మీ కొరకు నేను నిరంతరం ప్రార్థిస్తున్నానండి. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 13వ వచనం. ఎందుకనగా మీరు ఇచ్చుటందుకును కార్యసిద్ధు మీరు కలగజేసుకున్నందుకు దైవ సంకల్పమును మీలో కలగచేయని వాడు దేవుడే. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, చాలామంది చర్చికి వెళ్తారు కానీ వాక్యం వింటారు, కానీ వారు చర్చి నుంచి బయటికి రాగానే యథాప్రకారంగా పంది బుర్రలో దొర్లినట్టు దొర్లేస్తారు. ఇక్కడ ఏంటంటే చాలామంది ఇలా అనుకుంటారు, నేను తాగుడు మానేయాలనుకుంటున్నాను చర్చిలో ఉన్నప్పుడు, కానీ బయటికి రాగానే తాగుతున్నాను. ఈ వ్యసనాల నుంచి విడుదల పొందుకోవాలనుకుంటున్నాను, చర్చిలో ఉన్నప్పుడు అనుకుంటున్నాను, బయటకు వస్తే యథాప్రకారంగానే ఉంటున్నాను. ఈ లైన్ చిత్రాలు, అసభ్యమైన కార్యాలు చేయకూడదు అనుకుంటున్నాను, అబద్ధాలు ఆడకూడదు అనుకుంటున్నాను, కోప పడకూడదు అనుకుంటున్నాను, నేను ఈ సీరియల్ విడిచిపెట్టాలనుకుంటున్నాను, నేను ఇది చేయకూడదు అనుకుంటున్నాను, ఈరోజు ఇందులోంచి విడుదల పొందుకోవాలనుకుంటున్నాను అనుకుంటూనే చేస్తూనే ఉంటామండి. నువ్వు చెప్పుకుంటూ కొనసాగుతున్నప్పుడు నీ సొంత ఆలోచనలు నీకు నీవే ఓడించుకుంటున్నావు అన్న విషయాన్ని నువ్వు మర్చిపోకు సుమా. ఒకటి మర్చిపోకు, ప్రతి శోధన కూడా మన మనసులోంచే స్టార్ట్ అవుతూ ఉంటుంది. కానీ నీలో ఉన్న దేవుడు గొప్పవాడని గుర్తించు. నా దేవుడికి అసాధ్యమంటే ఏమీ లేదు, నా దేవుడు నాలో ఉండి నాకు పని చేస్తాడు అని నువ్వు ఎప్పుడైతే గ్రహింపు కలిగి ఉంటావో ప్రతి విషయంలోంచి కూడా నువ్వు విముక్తి పొందుకుంటావు. హల్లెలూయా. అది ఎలాంటిదైనా సరే, నేను పెను తుఫాన్లో ముంచేసిన లాంటిదైనా సరే దాంట్లోంచి లేపేవాడు నా యేసయ్య ఉన్నాడు. నేను ఆయన మీద ఆనుకుంటున్నాను. మనసుకు చెప్పుకో, ఓ మనసా నువ్వు నాలో కలవర పెడకు, నీతో పాటు నా దేవుడు ఉన్నాడు ఇక్కడ, ఆయన చిత్తమే నీలో నాలో కూడా నెరవేరుతుందని నీ మనసుకు నువ్వు చెప్పుకోవాలి. ఎందుకంటే ఆయన సర్వశక్తిమంతుడు, నీలో ఉన్నవాడు శక్తిమంతుడు. ఈ శరీరం మనల్ని పాపానికి ప్రోత్సహిస్తూ ఉంటుంది, కానీ దేవుడు దాంట్లోంచి జయించే శక్తినిస్తాడు. నువ్వు ఆ శక్తిని కలిగి ఉన్నప్పుడు నువ్వు దేన్నైనా సరే సాధించగలవు. నువ్వు ఈ రోజు నుంచైనా ఆ గ్రహింపు కలిగి ఉండు. దేవుడు ఈ రోజు నీతో సూటుగా మాట్లాడుతున్నారు. ఈ మాటలు వింటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా దేవుడు నువ్వు విడిచిపెట్టలేనిది ఎంటాడుతూ ఉంటున్నావేమో, అయితే దాన్ని నువ్వు విడిచిపెట్టాలని ఆయన ఆత్మని నీ మీద కుమ్మరిస్తున్నాడు, ఆయన కృపని నీ మీద కుమ్మరిస్తున్నాడు, ఆయన దయని నీ మీద కుమ్మరిస్తున్నాడు. ఆయన నువ్వు దాన్ని విడిచిపెట్టుకోవాలని నువ్వు ఇప్పుడే దాని విషయంలో చాలా పట్టుదలతో నువ్వు కలిగి ఉండి విసర్జించు. నీవు ఏదైనా ఒకటి కనబడినప్పుడు దీంట్లో నేను విడుదల పొందుకోవాలనుకుంటున్నాను, పదే పచ్చాలు నాకు కనబడుతుంది, నేను ఈ తాగుల నుంచి విడుదల పొందుకోవాలనుకుంటున్నాను, రోడ్డు మీద వెళ్తే బ్యాండ్ షాప్ కనబడుతుంది, నా మనసు అటే లాగిస్తుంది తాగిస్తుంది అనుకుంటూ ఉంటారు. అలా కాదు, నీకు ఎప్పుడైతే అలాగ అనిపించిందో, ప్రభా నువ్వు నన్ను దీంట్లోంచి విజయమిస్తున్నందుకు నీకు వందనాలు, ఇది నాకు సహాయం చేస్తున్నందుకు వందనాలు, ఇది నా కంటికి కనబడినా దాని వైపుకి ఎలాకంటే నువ్వు నన్ను నడిపిస్తున్నందుకు నీకు వందనాలని దేవుడికి స్తుతులు చెప్పుకో. అప్పుడు దేవుడి కృప నిన్ను వాటి వెళ్ళనివ్వదు, నిన్ను ఇప్పుడే సిద్ధపరచు. ఒకవేళ నువ్వు సీరియల్ వదిలేసావు, సినిమాలు వదిలేసావు, అబద్ధాలు ఆడడం విడిచిపెట్టావు, కోప్పడడం విడిచిపెట్టుకున్నావు, ఇలా రకరకాలు చెప్పుకుంటే నువ్వు ఏది విడిచిపెట్టుకున్నావో, ఏ కోణంలో నువ్వు విడిచిపెట్టుకుని ప్రభువుకు దగ్గరగా ఉన్నావో అది మళ్ళీ నువ్వు దాన్ని నువ్వు తీసుకుంటూ ఉంటున్నావేమో. ఒకటి మర్చిపోకు, దేవుని స్తుతించు. ప్రభా నన్ను ఈ లోక శక్తులన్నింటినీ కూడా దాని వైపు నడిపిస్తున్నాయి, కానీ దాంట్లోంచి విడిపించే శక్తిమంతుడు నువ్వు ఉన్నావు. నాకు విజయం ఇస్తున్నందుకు నీకు వందనాలు, ఇప్పుడే నువ్వు నాకు సహాయం చేస్తున్నందుకు వందనాలు. అపవాది నడిపింపు అంతటిని మీ నామను బంధించి మీ ఆత్మతో నన్ను నడిపింపు దయచే ప్రభని నువ్వు ప్రార్థించు. నువ్వు ఏ విషయాన్ని విడిచిపెట్టావో ఆ విషయం నీకు ఎదురైనప్పుడు కోపమే అండి, కోపమే విడిచిపెట్టు. ప్రభా నాకు ప్రశాంతం దయచే, నాకు ఓర్పు సహనం దయచే అని అడుగు. నీకు ఓర్పు లేదు, ఎక్కువ త్వరపడి కోపడుతూ ఉంటావు. ఇలాంటి సమయంలో నీకు పరీక్షలు ఎదురవుతూ ఉంటే అప్పుడు ప్రభునడు, ప్రభా ఈ కోపంలోంచి నాకు విజయం ఇస్తున్నావు, ప్రభా నాకు ఈ తాగుల్లోంచి విజయం ఇస్తున్నావు, ప్రభా నా కళ్ళకి నువ్వు విజయం ఇస్తున్నావు. ఈ లోకము ఈ శక్తులన్నింటినీ నన్ను ఆకర్షిస్తున్నాయి, కానీ ఆకర్షించి దాంట్లోంచి నీవు నన్ను విడిపిస్తున్నందుకు నీకు సూత్రాలని ప్రతి విషయానికి నువ్వు సూత్రాలు చెప్పుకుంటూ నువ్వు సాగితే ప్రతి విషయంలో కూడా నీదే విజయం. నువ్వు పోరాడుతావు కానీ అది నీ వల్ల అవ్వదు. నువ్వు చెయ్యాలని ఎంత పట్టుదలగా అనుకున్నా నీ వల్ల అవ్వదు. అది దేవుడు నీలో అనుకుంటే సమస్తము సాధ్యమే. హల్లెలూయా. ఒకటి మర్చిపోకు, నీవు నీలో చాలా శక్తులు నీ వద్దకు రావచ్చు, కానీ ఆ శక్తులన్నింటినీ ఎదిరించే శక్తిమంతుడు నాలో ఉన్నాడని నువ్వు ఈ రోజు నుంచే నువ్వు నమ్మి నమ్మకం కలిగి ముందుకు సాగు. పూర్ణ విశ్వాసం కలిగి ఉండు, నాలో శక్తిమంతుడున్న. లేఖనాలు కూడా సెలవిస్తున్నాయి కదా, నీలో ఉన్నవాడు శక్తిమంతుడని. మనం ఆయన మనలో ఉన్నాడు కాబట్టి ఆయనలో మనం ఉండి శక్తిని పొందుకుందాం. ఏ విషయంలో విజయం పొందుకోలేకపోతున్నామో ఆ విషయం నుంచి దేవుడు నీకు ఈ రోజు నుంచే విజయం అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. నమ్ముతున్నావా? నమ్మి నువ్వు ప్రార్థించి అడుగు. ప్రతి విషయంలో నువ్వు ఈ మాట ఏ కోణంలో నువ్వు అనుసరణ చేసుకున్నా పర్లేదు. నువ్వు అబద్ధాల, చూపుల, ఎనుకుడా, హృదయంలో సొనుగుడా, నోటి మాటల ఎలాగ నువ్వు కోణంలో చూసుకున్నా దేవుని స్తుతించుకుంటూ ఉండు. దేవుడు నిన్ను విడిపిస్తాడు. సంపూర్ణమైన పరిశుద్ధురాలుగా, పరిశుద్ధుడిగా నిన్ను ఆయన సిద్ధపరుస్తాడు. నీవు సిద్ధమేనా? నువ్వు సిద్ధమే, ఆయన వైపు చూసి నడుచుకో. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మన అందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.